నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఇప్పుడే రా రాజా మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. బివి ప్రసాద్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సంజయ్ విజయ్, మౌనిక హెలెన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజా అనగా సూజీ విజయ్, రాణి అనగా మౌనిక హెలెన్ అన్యోన్యమైన దంపతులు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి అన్యోన్యంగా బతుకుతుంటారు. వాళ్ళ దాంపత్య జీవితం సవ్యంగా సాగుతూ ఉంటుంది. ఈ క్రమంలో వాళ్ళు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ కి హాజరవుతారు. అయితే ఎవరు ఊహించని విధంగా రాజా రాణిపై అటాక్ చేస్తాడు. మరి ఆ ఫ్యామిలీ ఫంక్షన్ లో ఏం జరిగింది? ఇష్టంగా ప్రేమించే రాణిపై రాజా ఎందుకు అటాక్ చేస్తాడు? రాణిపై దాడికి కారణం ఏమిటి? ఆ తర్వాత రాణి రాజా రిలేషన్ పరిస్థితులు ఎలా కొనసాగాయి? చివరకు రాజా రాణి వైవాహిక జీవిత ముగింపు ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే సినిమా పరిశ్రమలో హర్రర్ థ్రిల్లర్ మూవీలు చాలానే వచ్చాయి. అయితే విభిన్నమైన కథ, విలక్షణమైన పాత్రలు ఉండుంటే మంచి కంటెంట్ తో ప్రేక్షకులకి కొత్త అనుభూతి కలిగి ఉండితే వాటికి సక్సెస్ డోకా ఉండదు. అయితే డిఫరెంట్ థాట్ తో ప్రయోగాత్మకంగా రూపొందిన సినిమాలు అంటే ఈ రారాజా. సినిమాలో ఉన్న అతి తక్కువ క్యారెక్టర్లతో పాటు హీరో హీరోయిన్లు మొఖాలు చూపించకుండా సినిమాని తెరకెక్కించారు. ఇలాంటి అరుదైన ప్రయోగంతో సినిమాను రెండు గంటల సేపు నడిపించాలంటే ఏ దర్శకుడికైనా కత్తిమీద సాము. అయితే దర్శక నిర్మాత బి శివప్రసాద్ సినిమా పైన ఉన్న ఇష్టంతో తనదైన రీతిలో ఈ సినిమాని తెరకెక్కించాడు. పాత్రలు ముఖాలు కనిపించకుండా ఆడియన్స్ ను ఒక కొత్త ఫీల్ కలిగించేందుకు చేసిన ప్రయత్నం ఇది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్: రాజాగా సూజీ విజయ్, రాణిగా మౌనిక హెలెన్ నటించగా మిగతా పాత్రల్లో ఇతరులు నటించారు. అయితే కెమెరాకు ముఖం చూపించకుండా హావభావాలు, పాత్రల యాటిట్యూడ్ ను అలాగే బాడీ లాంగ్వేజ్ ను చూపించడంలో విజయ్, మౌనిక సక్సెస్ అయ్యారు. అనేక సన్నివేశాల్లో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తోనే పాత్రలు ఎలివేషన్ చేశారు. ఇక మిగతా పాత్రలు పెద్దగా నటించడానికి స్కోప్ అయితే ఏమీ లేదు. సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సినిమాను సక్సెస్ ట్రాక్ ఎక్కించింది. ఇక డిఫరెంట్ కాన్సెప్ట్ కావడంతో ఫీల్ గుడ్ గా తెరకెక్కించే విధానం బాగుంది. హర్రర్ ఎమోషనల్ తో కూడిన సన్నివేశాలు నిజంగా చిత్రీకరించడమే ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఇక నిర్మాణ విలువలు అయితే సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుండేది. మొత్తానికి హర్రర్ అంశాన్ని ఫ్యామిలీ ఎమోషనల్ కి జోడించి థ్రిల్లర్ గా, ఎంటర్టైనర్ గా రూపొందిన సినిమా రా రాజా. అన్ని సినిమాలు మాదిరిగా కాకుండా దీన్ని డిఫరెంట్ గా తెరకెక్కించే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి ఈ సినిమా వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.